Hi friends, good morning from Hyderabad. This is Abdul Salam. Welcome to my channel S R Vlogs and games. Friends, ఇక్కడ మీరు చూడొచ్చు, టైం అయితే సిక్స్ వన్ అయింది. సో ఇప్పుడు మనం uber అయితే ఆన్ చేస్తున్నాం. ట్రిప్ చూడొచ్చు మీరు, today zero zero zero. So go అయితే చేసుకుందాం. ఓకే, uber అయితే ఆన్ అయిపోయింది. అలాగే ola కూడా ఆన్ చేసుకుందాం. ఇది కూడా చూడొచ్చు మీరు, రేట్స్ అయితే మొత్తం జీరో అయితే కనిపిస్తున్నాయి. సో సో ola కూడా అయితే మనం ఆన్ చేసుకున్నాం. టైం చూసారు కదా, ఆరు రెండు అయితే అయింది. సో కిలోమీటర్ ట్రిప్ అయితే మనం జీరో చేసుకున్నాం. ఇక్కడ one zero one one five కనిపిస్తుంది కదా మీకు. సో జీరో అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, uber లో ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది మనకు ఫార్టీ ఎయిట్ రూపీస్ది, one point three pickup and five drop అనమాట. సో ఈరోజు స్టార్టింగ్ కాబట్టి అన్నీ ఓకే చేసుకుందాం. ఓకే చేసుకొని చేసుకుంటే అయితే వెళ్దాం మనం. సో ఫ్రెండ్స్, మనం కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాం. కస్టమర్కి ఇన్ఫార్మ్ చేద్దాం, I have arrived అని మెసేజ్ పెట్టి తర్వాత కాల్ అయితే చేద్దాం ఒకసారి. ఓటీపీ చెప్పండి madam. Two nine eight seven. So ఈరోజు మన ఫస్ట్ ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. Asbestos colony to Kukatpally J N T U road అనమాట. Welcome to N H sixty five. Friends, దీని మీదకి రాకుండా నాకు రోజైతే అస్సలు గడవదు. ప్రతిరోజు దీని మీద సుమారుగా ఓ fifth five to ten times అయితే వస్తాయన్నమాట. బట్ వచ్చిన ప్రతిసారి నాకు ఒకటే ఫీలింగ్, దీని మీద రైడ్ కంటిన్యూ చేయాలని చెప్పేసి. తప్పకుండా చేస్తా, కాకపోతే కొద్దిగా టైం అయితే ఉంది నాకు. డెఫినెట్లీ ఈ రూట్లో అంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో కంటిన్యూ రైడ్ అయితే చేయాలని ఉంది నాకు. అలాగే ఏదో ఒక రోజు తప్పకుండా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద కంటిన్యూస్గా అయితే రైడ్ చేస్తాను నేను. ఇది అలాగే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రెండైతే నాకు ఆశలు అనమాట. సో మన ట్రిప్ అయితే ముగిసిపోయింది. అక్కడ ఫార్టీ ఎయిట్ అయితే చూపించిండు, ఇక్కడ ఫార్టీ నైన్ అయితే చూపిస్తున్నాడు. ఫైనల్లీ మన ఫోన్పేలోకి అమౌంట్ అయితే వచ్చేసింది అకౌంట్లోకి. So waiting for second trip. First trip successfully complete అయితే అయిపోయింది. చూశారు కదా మీరు. ఫార్టీ నైన్ రూపీస్లో మనకు వచ్చేసిన amount forty six point four three rupees. Friends, first ride అయిపోయి సుమారు అర్ధ గంట పైన అయితే అయింది. టైం చూడండి, సిక్స్ ఫిఫ్టీ టూ అయితే అయింది ఇప్పుడు. ఇప్పటిదాకా ఒక్క ఆర్డర్ కూడా లేదు అసలు. Ola అండ్ uber రెండైతే ఆన్లో పెట్టుకున్నా. వావ్, అరే రే అరే రే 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 జరగప్ప పెద్ద మంచి. ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేశామో అన్ని కిలోమీటర్లు మళ్ళీ రిటర్న్ వస్తున్నా నేను. చాలా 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 సేపు తర్వాత అయితే బాహుబలి లాంటి ఆర్డర్ అయితే పడ్డది నాకు. బట్ ఏం చేస్తాం, ఇక్కడికి వచ్చినాక కస్టమర్కి అయితే కాల్ చేస్తున్నా, బట్ కాల్ అయితే లిఫ్ట్ చేయడం లేదు.
మళ్ళీ ఈ ఆర్డర్ ఉంటుందో లేదో కూడా తెలియదు మనకు. సో ఏదైతే అదైంది, కస్టమర్ అయితే మన ముందుకు వచ్చాడు. ఫైనల్లీ హ్యాపీ నేను. అన్న ఒకటి చెప్పండి, five zero three zero. Okay అన్న ఎక్కండి. సో మన ఊబర్లో సెకండ్ రైడ్ అయితే స్టార్ట్ అయింది. కూకట్పల్లి నుంచి రాణిగంజ్, hussainsagar పక్కనే అయితే చూపిస్తుంది లొకేషన్. పొద్దు పొద్దునే మంచిగా వ్యూస్ చూడొచ్చు మనం ఈరోజు. ప్రజెంట్ మనం కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఆగినాం. సిగ్నల్ పడింది ఇక్కడ మనకు. బట్ అందరిలో ఫస్ట్ నేనే ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ గ్రీన్ సిగ్నల్ పడిన వెంటనే ఏదో బైక్లో ఆ రేస్కి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్ ఇక్కడ. నువ్వు ఫస్ట్ నేను ఫస్ట్ అని ఉరుకుతూనే ఉంటారు ఇంకా మొత్తము. గ్రీన్ సిగ్నల్ అయితే పడ్డది, చూడొచ్చు మీరు. మన రేసింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నైస్, చూశారు కదా ఇట్లుంటుంది మన hyderabad లో ట్రాఫిక్తోని. ఎర్రగడ్డ అంటేనే మనకు గుర్తొచ్చేది చోర్ బజార్. ఇప్పుడు మనం చోర్ బజార్ రూట్లో నుంచే వెళ్తున్నాం అనమాట. చూపిస్తా మీకు. ఓరి నాయనో షబాష్, ఇట్లుంటుంది ఆటో వాళ్ళతోని బస్సు వాళ్ళతోని hyderabad లో. సో గైస్, ఇప్పుడు మీరు చూసే రోడ్డు మొత్తం ఇదే చోర్ బజార్ అనమాట. మొత్తం ఖాళీ కనిపిస్తుంది కదా. అదే సండే అయితే మాత్రం ఇక్కడ మామూలుగా ఉండదు. పొద్దున తొమ్మిది కల్లా స్టార్ట్ అవుతుంది, అలాగే రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా అయితే ఉంటుందంట. ఈ రోడ్డు మొత్తం అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అలా అయితే జనాలు ఉంటారు. సో లాస్ట్ టైం నేనైతే చోర్ బజార్ కవర్ చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం వేరే పని ఉండడం వల్ల నేను రాలేకపోయా ఇక్కడికి. సో డెఫినెట్లీ ఏదో ఒక రోజు చోర్ బజార్ని కూడా మన వీడియోలో చూపిస్తా, వెయిట్ చేయండి. మామూలుగా ఉండదు మన రైడర్తోనే. ఇన్స్టెంట్ పికప్ అంటే మన రైడర్ పేరే చెప్పాలి. ఎందుకు వీళ్ళు ఇంత స్లో వెళ్తున్నారు అసలు? Okay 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 school zone ఉందా ఇక్కడ? వాయమ్మ, అట్లుంటుంది సెక్యూరిటీతోని. రోడ్డు మీద వచ్చే వెహికల్ని ఆపేవాడు స్కూల్ వెహికల్ని లోపల తీసుకుంటున్నాడు. హైలైట్ కదా అసలు ఇది. పోయి ఇప్పటికే రెండు సార్లు అదే సిగ్నల్ పడ్డది, ఈ సిగ్నల్ పడ్డది, మాకు మాత్రం సిగ్నల్ పడట్లే. హైలైట్ ఏంటంటే ఇది N H forty four. Welcome to N H forty four Kashmir to Kanyakumari highway. నాకు అర్థం కాని ఏమిటంటే రెండు సార్లు ఆ సిగ్నల్ పడ్డది, రెండు సార్లు ఈ సిగ్నల్ పడ్డది. బట్ ఇప్పుడైనా మా పడుతుందో చూడాలి. ఇప్పుడు ఇది పడ్డది. ఓరి నాయన, నన్నేం ఇక్కడి నుంచి పంపించదలుచుకోలేదు అనుకుంటాడు, ఇక్కడే ఆపాలనుకుంటున్నాను మళ్ళీ. అరే రే రే సిగ్నల్ రా రే. వావ్, దోమల పొగ వేసుకుంటూ పోతున్నాడు పొద్దు పొద్దున్నే. ఫైనల్లీ పడింది సిగ్నల్ మనకి. అక్కడ చూడండి ఒక్క వెహికల్ లేదు అసలు, అయినా కూడా సిగ్నల్ పడలేదన్నమాట. సో ఏదైతే అదైంది, జస్ట్ మన డెస్టినేషన్కి ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే ఉంది. సో మన ట్రిప్ అయితే ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. అమౌంట్ చూద్దాం ఒకసారి.
అన్న one thirty three fourteen rupees అయితే ప్రమోషన్ ఇచ్చిండు. ప్రమోషన్ డబ్బులన్నీ మన నెత్తి మీద వేస్తాడు వాడు. ఊబర్లో ఇదొక మైనస్ పాయింట్, ప్రతి ఒక్కరికి ప్రమోషన్ చేస్తుంటాడు. So one thirty three rupees అయితే మనకు అకౌంట్లోకి వచ్చేసాయి. Complete Uber Moto. ఇక్కడ మీకు బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఇదే hussainsagar. ఇప్పుడు వెళ్తా అక్కడికే. ఫస్ట్ మనం ola అయితే ఆన్ చేసుకుందాం. ట్రిప్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏమిట్లో పడుతుందో తెలియదు అనమాట. అసలు ట్రిప్ వన్ ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి నాకు. వన్ ఫార్టీ సెవెన్ చూపిస్తే వన్ ఫార్టీ రూపీస్ అయితే వచ్చినాయి. వన్ థర్టీ త్రీ అంటే సెవెన్ రూపీస్ మనకు uber అకౌంట్లో అయితే ఉంటాయన్నమాట. ఇది అరే ఇక్కడ చూడండి రా నాయన, మొత్తం రెడ్ కలర్ ఏరియా అయితే చూపిస్తుంది. బట్ మన కూకట్పల్లిలో ఎప్పుడు రెడ్ అవ్వదండి, మామూలుగానే ఉంటుంది. మినిమం కూకట్పల్లిలో రెడ్ కావాలంటే ఎయిట్ నుంచి నైన్, నైన్ నుంచి టెన్ టైం అయితే పడుతుంది. సో అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే. మనకైతే ఏ రేట్లు రాలే రావడం లేదు ఇంకా. సో మీకు hussainsagar చూపిస్తా ఇప్పుడు పొద్దు పొద్దున ఎలా ఉంటుంది వ్యూ అనేది. సో గైస్ చూస్తున్నారా, రైట్ సైడ్లో మొత్తం hussainsagar. వామ్మో సచివాలయం చూడండి ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది అసలు. అలాగే బుద్ధుడు ఉన్నాడు, అంబేద్కర్ కూడా ఉన్నారు అక్కడ. చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఇండియన్ ఫ్లాగ్ ఎంత హైలైట్ కనిపిస్తుందో. బహుశా వీడియోలో కనిపిస్తలేదు అనుకుంటా. సో అటువైపు అయితే నేను చూపిస్తాను మీకు. నా బైక్ మన దగ్గర ఉంటేనే సేఫ్టీ. నేను మాత్రం బైక్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళాను అనమాట. మ్యాక్సిమం బైక్ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా. Indian flag, oh my god, దాన్ని చూస్తుంటే నాకు గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అనమాట. అంత హైలైట్ అయితే కనిపిస్తుంది. ఏదైనా పెద్ద రైడ్ వస్తే యాక్సెప్ట్ చేసుకుందాం. వావ్ అమేజింగ్ అసలు. ఇంత పొద్దున ఈ వ్యూ చూస్తుంటే నాకు ఎలాగో అంటే ఒక తెలియని ఫీలింగ్, ఎక్కడో నేను కొత్త ప్లేస్కి వచ్చినట్టుందనమాట. వామ్మో చూడండి ఇండియా ఫ్లాగ్ ఎంత బాగా రెపరెపలాడుతుందో. స్మెల్ అయితే మామూలుగా లేదు, మొత్తం గలీజ్ స్మెల్ అయితే వస్తుంది నాకు. బట్ వ్యూ అయితే చాలా బాగుంది. సెక్రటరేట్ ఉంది కదా, దాని పక్కనే మనకు బిర్లా మందిర్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి. నైట్ టైం అయితే ఇంకా అదిరిపోతుంది వ్యూస్, ఎందుకంటే మొత్తం బిల్డింగ్లన్నీ లైట్లు లైట్లు కనిపిస్తుంటాయి. అలాగే ఇక్కడ రోడ్డు మీద కూడా మస్తు లైట్లు ఉంటాయి నైట్ టైము. అక్కడ బహుశా ఏదో పార్క్ ఉంది అనుకుంటా నేను. చూడండి అక్కడ దాకా కూర్చునే కూర్చోవడానికి బెంచెస్ అయితే అరేంజ్ చేశారు. సో వీలైతే అన్ని చూద్దాం మనం ఒక్కొక్కటి ఒక్కటి ప్లేస్. బట్ ఈరోజు కాదు, టైం పడుతుంది ఇంకా మనకు. సో వీకెండ్లో డైలీ మనం రైడ్ చేస్తాం కదా, సో ఏదో ఒక రోజు రెస్ట్ తీసుకొని అయితే మీకు ఒక్కో రోజు ఒక్కో ప్లేస్ అయితే చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఇది మన hyderabad. అన్నిటికంటే హైలైట్ నాకు ఆ సచివాలయమే కనిపిస్తుంది ఇప్పటి వరకు కూడా. ఆ మేఘాలు చూడండి ఎంత మస్తు కనిపిస్తున్నాయో.
చాలా బాగుంది. ప్రశాంతంగా ఇక్కడ కూర్చుందాం అనుకుంటే ఈ స్మెల్ దరిద్రంగా ఉంది. అమ్మ, ఇక్కడ కూర్చొని కాసేపు వ్యూ అయితే ఎంజాయ్ చేద్దాం మనం. చల్ల గాలి వస్తుంది పొద్దు పొద్దున.
A few moments later.
ఇంకా చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి hyderabad అరౌండ్లో, వాటిని కూడా చూపించడానికి ట్రై చేస్తాను మీకు. మొబైల్లో ఛార్జింగ్ జస్ట్ ట్వంటీ సెవెన్ ఉంది, అందుకోసమే పవర్ బ్యాంక్ అయితే అటాచ్ చేసుకున్నాను నేను. సో టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ అయితే అయింది. ఇప్పటిదాకా జస్ట్ మనం కంప్లీట్ చేసింది రెండు రైడ్లు మాత్రమే. ఆ రెండు రైడ్లకు గాను వచ్చింది మనకు one eighty seven rupees. Hussain సాగర్ని మనం బెస్ట్ వేలో చూడాలంటే ఒకటి మార్నింగ్ టైం, అలాగే నైట్ టైం అనమాట. సో మధ్యాహ్నం అయితే చూడలేం మనం. అరే ఒక రైడ్ అయితే వచ్చింది, ఫార్టీ సిక్స్ రూపీస్ చూడండి. Forty five drop, two kilometres pickup. ఎంత అయింది మనకు? చాలా ఎక్కువైతే అయింది, వద్దు. ఈరోజు మన దరిద్రం ఏంటో కానీ ఒక రైడర్ అయితే డ్రాప్ చేసి అక్కడ వెయిట్ చేస్తున్నా, ఆర్డర్ లేక మళ్ళీ రిటర్న్ అయితే వస్తున్నా నేను. ఇప్పటికీ త్రీ కిలోమీటర్స్ అయితే రిటర్న్ వచ్చిన అతన్ని డ్రాప్ చేసి అక్కడ ఇక్కడ వెయిట్ చేద్దాం మనం చాలాసేపు, మామూలు సేపు కాదు, చాలాసేపు అయితే వెయిట్ చేద్దాం ఇక్కడ. ప్రజెంట్ మనం పంజాగుట్ట దగ్గర ఉన్న ఫ్లైఓవర్ మీద అయితే ఉన్నాం. ఈ ఫ్లైఓవర్ అసలు చాలా అంటే చాలా క్రేజీగా ఉంటుంది. కొంచెం కూడా ట్రాఫిక్ లేకుండా మస్తు అయితే వెళ్ళిపోవచ్చు. అంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ని మనం దాటవచ్చు. కింద బీభత్సంగా ట్రాఫిక్ ఉంటుంది. Right side Panjagutta metro station అయితే ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ అయితే మనకు ఎర్ర మంజిల్ అయితే ఉంటుంది. మధ్యలో ఈ ఫ్లైఓవర్ హైలైట్ అంటే హైలైట్ అసలు. రేజింగ్ అయితే స్టార్ట్ అయింది గాయస్, పరుగో పరుగు. జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దాటి అలాగే కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి ఐకియా దగ్గర నుంచి మనం గచ్చిబౌలిలోకి అయితే ఎంటర్ అవుతాం. చాలా పెద్ద జర్నీ ఇది, అట్లుంటుంది hyderabad లో biketaxi అంటే. లెఫ్ట్ తీసుకుంటే ఫిలిం నగర్, స్ట్రైట్ వెళ్తే హైటెక్ సిటీ, రైట్ తీసుకుంటే యూసుఫ్ గూడ. సో ప్రజెంట్ మనం ఉన్నది Jubilee Hills check post. So signal మనకే పడింది, బట్ మనం వచ్చేదాకైతే రెడ్ సిగ్నల్ పడింది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనం ఆగాలి. అరే నాయన, ఫస్ట్ ప్లేస్లో మనమే ఉన్నాం, హైలైట్ అసలు ఇది. సిగ్నల్ సిగ్నల్ కోసం వెయిటింగ్. అరే ఫైనల్లీ పడింది సిగ్నల్.
మూడోసారి రేసింగ్ ఇది మన జర్నీలో ఈరోజు. సో గాయ్స్, ఈరోజు మన రైడ్లో ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్ రైడ్ అనమాట. ప్రజెంట్ మనం బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం. వావ్, అసలు దాని పక్కన బిల్డింగ్లు చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అసలు. దీని అసలైన అందాన్ని ఆస్వాదించాలంటే నైట్ టైం రావడానికి తప్పకుండా ట్రై చేయండి. కేబుల్ బ్రిడ్జ్ దుర్గం చెరువు పైన అయితే నిర్మించబడింది. ఎవరు telugu వద్దులేండి మనకు. ఈయనమ్మ ప్రతిసారి మనకే సిగ్నల్ పడుతుంది అసలు. సో టైం అయితే అయిపోయింది, బట్ ముందు చూడండి ఎట్లా ఉందో. అరే ఆగండి అరే, టైం అయిపోయింది రే, ఇంకా వస్తున్నాయి వెహికల్స్. అమ్మ ఓహో, ప్రతి దానికి ప్రమోషన్ ఇస్తుండు. సెవెంటీన్ రూపీస్ ప్రమోషన్ ఇచ్చాడు ఈ ఆర్డర్కి. వన్ సిక్స్టీ వన్ వచ్చిందా? ఓ welcome. Seventeen kilometres ride అయితే అయిపోయింది మనది. చాలాసేపటి నుంచి నాకు ఆర్డర్లు ఫుల్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి అసలు. బట్ పికప్ అయితే చూడండి మీరు ఇక్కడ త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. అలాంటి ఆర్డర్ని ఎక్కడ పికప్ చేసుకుంటారు? యాక్సెప్ట్ చేసుకుని కూడా మనం వెళ్ళే దారిలోనే కస్టమర్ అయితే క్యాన్సిల్ చేస్తాడు. ఇక్కడ చూడండి ఆర్డర్లో మూత మొదలైంది. Two point seven pickup, six point nine drop, one point two pickup, four point eight drop, two point seven pickup. అరే పికప్లు దగ్గర పెట్టండి రా నాయన. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, but three point four kilometres pickup, eight point nine drop. ఇది వద్దు ప్లస్ అది వద్దు. Two point seven pickup, pickup దగ్గర ఉంటారు నాయన. Two kilometres pickup. One sixty four Banjara Hills. అరే వెళ్ళిపోదాం ఇక్కడ దీనికి. One point eight X. Okay ఏదైతే అయిందో వెళ్ళిపోదాం దానికైతే. ఇంకా కాసేపు గమ్మునుండు ola. సో మనం పికప్ అయితే చేసుకుందాం. Zero nine eight four. Okay చలి భయ్యా. హైలైట్ ఏంటంటే వచ్చి అతని ముందే ఆగి కాల్ చేస్తున్నాను నేను. కేబుల్ బ్రిడ్జ్ ఏమన్నా రోడ్డు అసలు ఇది, వామ్మో. తెలంగాణ భవన్ ఉంది, అలాగే జగన్నాథ టెంపుల్ ఉంది లెఫ్ట్ సైడ్ మనకు.
సో మనం ఇప్పుడు రోడ్ నెంబర్ ట్వెల్వ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. రోడ్ నెంబర్ ట్వెల్వ్లో కమిషనరేట్ అయితే ఉంటుంది. చాలా పెద్ద బిల్డింగ్ అసలు. కూకట్పల్లి మెట్రో స్టేషన్ మీద నుంచి ఆ బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. నేను మొన్న చూసి షాక్ అయినా అసలు. ఇక్కడ చూడండి, బ్లూ కలర్ మొత్తం ఎంత పెద్దగా ఉంది బిల్డింగ్. ఓరి నాయన, చెప్తున్నా కదా, కూకట్పల్లి మెట్రో స్టేషన్ మీద నుంచి చూస్తున్నా, అన్నీ సమానంగా కనిపిస్తే బిల్డింగ్ ఇది ఒక్కటే పెద్దగా కనిపిస్తుంది. వావ్, చూశారు కదా, జస్ట్ పన్నెండు కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయింది నాది. బట్ పన్నెండు కిలోమీటర్లకు గాను వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. So guys, present Panjagutta metro station కింద అయితే ఉన్నా నేను. ఆర్డర్లు అయితే చాలా వస్తున్నాయి, బట్ అన్నీ బంజారా హిల్స్, అలాగే మైండ్ స్పేస్, అలాగే గచ్చిబౌలి వస్తున్నాయి. కానీ నేను ప్రజెంట్ కూకట్పల్లి ఆర్డర్ అయితే వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే టెన్ అవుతుంది టైము. సో నాకు పది గంటలకి ఇంపార్టెంట్ వర్క్ అయితే ఉందన్నమాట ఇంటి దగ్గర. సో దానికని చెప్పేసి నేను ఇంటి వైపు అయితే వెళ్తున్నా. సో గాయస్, ఫైనల్లీ నాకు బాలానగర్ రైడ్ అయితే వచ్చింది Ola లో. పికప్కి వెళ్తున్నా. మధ్యలో uber రైడ్ అయితే వస్తుంది ఇరవై ఆరు రూపాయలది. దాన్ని ఇది రైడ్ అయిపోయినాక దాన్ని ఆఫ్లైన్ చేసేసి బాలానగర్ కస్టమర్ని అయితే పికప్ చేసుకుంటా. Double nine seven six, okay ఎక్కడ నన్ను. సో గాయస్, సక్సెస్ఫుల్లీ Ola లో అయితే ఒక రైడ్ అయితే అయిపోయింది ఈరోజు. ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే ఇచ్చాడు. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఆరు గంటల నుంచి పది గంటల వరకు మొత్తం నాలుగు గంటలు అయితే ఆన్లైన్లో ఉన్నాను నేను. సో ఆ నాలుగు గంటలకు గాను uber లో ఐదు వందల పదమూడు రూపాయలు అయితే అయినాయి, అలాగే Ola లో యాభై నాలుగు రూపాయలు అయితే అయినాయి అన్నమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.